దేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థ అయిన ఎఫ్టిలోని గత ఇరవై సంవత్సరాలుగా దేశంలోని విద్యార్థులకు ప్రథమ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని డైరెక్టర్ పి రమేష్ బాబు తెలిపారు నెల్లూరులో ఆయన విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సెప్టెంబర్ పదిహేను మరియు అక్టోబర్ ఆరున దేశ వ్యాప్తంగా రాష్ట్రంలోని జిల్లా కేంద్రంలో ఈ ప్రతిభ పరీక్షలు నిర్వహిస్తున్నామని ఈ పరీక్షల్లో అద్భుత ప్రతిభ కనపరిచే విద్యార్థులకు స్కాలర్షిప్ మరియు క్యాష్ రివార్డ్ అందించబోతున్నామని ఆర్థికంగా వెనుకబడిన ప్రతిభావంతులైన విద్యార్థులకు ఈ పరీక్షతో సంబంధం లేకుండా ఉచితంగా విద్య అందిస్తామని తెలిపారు ఫిడ్జీ ఇన్స్టిట్యూట్ ఆల్ ఇండియాలోనే దాదాపు థర్టీ టూ ఇయర్స్ హిస్టరీ ఉన్న ఫిట్జీ ఇన్స్టిట్యూట్ ఫిట్జీ టాలెంట్ రివార్డ్ ఎగ్జామినేషన్ ఎఫ్టీఆర్ఈ అనే ఎగ్జామినేషన్ టూ థౌజండ్ ఫోర్లో ఫస్ట్ టైం లాంచ్ చేయడం జరిగింది ఇప్పటికీ ట్వంటీ ఇయర్స్ నుంచి సక్సెస్ఫుల్గా ఎగ్జామినేషన్ మేము కండక్ట్ చేస్తున్నాం ఫిట్జీ టాలెంట్ రివార్డ్ ఎగ్జామినేషన్ అనేది ఆల్మోస్ట్ సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్ వరకు స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఐఐటి జేఈ ప్రిపరేషన్ కానీ మెడికల్ కానీ లేదు ఇంకా లా ఎడ్యుకేషను ఎకనామిక్స్ ఎడ్యుకేషన్లో అంటే ఎటువంటి ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ట్వెల్త్ క్లాస్ తర్వాత వెళ్ళాల్సి వెళ్ళాలనే ఉద్దేశం ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా సిక్స్త్ క్లాస్ నుంచి ట్వెల్త్ క్లాస్లో వాళ్ళు ఎగ్జామినేషన్ రాస్తే ఆల్ ఇండియా లెవెల్లో దాదాపు సెవెంటీ టు ఎయిటీ థౌజండ్ స్టూడెంట్స్ ఆల్ ఇండియా లెవెల్ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు ఈ సెవెంటీ టు ఎయిటీ థౌసండ్ స్టూడెంట్స్ ఆల్ ఇండియా లెవెల్ ఎగ్జామ్ రాసినప్పుడు ఈ స్టూడెంట్స్కి ఆల్ ఇండియా లెవెల్లో వాళ్ళు సెవెంత్ క్లాస్లో ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు లేదు టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు ఆల్ ఇండియా లెవెల్లో మనం ఎక్కడున్నాము మన ప్రిపరేషన్ ఏ స్థాయిలో ఉంది అనేది వాళ్ళకు ఒక పర్ఫెక్ట్ అసెస్మెంట్ రావటం జరుగుతుంది సో దీంతోపాటు ఆల్ ఇండియా లెవెల్లో ఏ స్థాయిలో మన ప్రిపరేషన్ ఉంది ఇంకా మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అనే ఒక అసెస్మెంట్ ఇవ్వడంతో పాటు ఆల్మోస్ట్ థర్టీ టూ పారామీటర్స్ మీద పెర్ఫార్మెన్స్ అనాలిటిక్స్ అని ఇస్తాం అంటే వాళ్ళు ఒక ఓవరాల్ ఆల్ ఇండియా లెవెల్ స్టాండింగే కాకుండా సబ్జెక్ట్ వైజ్ మ్యాథమెటిక్స్ ఏ స్థాయిలో ఉన్నారు ఫిజిక్స్ ఏ స్థాయిలో ఉన్నారు కెమిస్ట్రీ ఏ స్థాయిలో ఉన్నారు అట్లానే ఒకవేళ బయాలజీలో ఏ స్థాయిలో ఉన్నారు అట్లానే మ్యాథమెటిక్స్లో ఓవరాల్గా బాగున్నా కొన్ని టాపిక్స్లో అంటే ఎగ్జామినేషన్స్లో డైరెక్ట్గా కాన్సెప్ట్ బేస్డ్ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎట్లా వీళ్ళు అటెంప్ట్ చేస్తున్నారు కొంచెం కాంప్లికేటెడ్గా ఫ్రేమింగ్ అయిన క్వశ్చన్స్ ఎట్లా అటెంప్ చేస్తున్నారు ఎంటైర్లీ న్యూ క్వశ్చన్స్ వచ్చినప్పుడు ఎట్లా అటెంప్ట్ చేస్తున్నారు వీటన్నిటిని బేస్ చేసుకుని ఒక పర్ఫెక్ట్ అనాలిటిక్స్ ఇవ్వడం జరుగుతుంది సో ఇదొక బిగ్గెస్ట్ అపార్చునిటీ క్రియేటెడ్ బై ఫిట్జీ కాబట్టి ఈ సంవత్సరం మనం టూ ట్వంటీ ఫస్ట్ ఎడిషన్ ఇరవై ఒక్కో సంవత్సరంలో మనం ఇది ఎఫ్టీఆర్ జరగబోతున్నాం కాబట్టి స్టూడెంట్స్ అందరూ యుటిలైజ్ చేసుకోవాలని సో ఈ సందర్భంగా మేము నెల్లూరు స్టూడెంట్స్ కూడా ఇది ఉపయోగపడాలని ఉద్దేశంతో నెల్లూరులో స్పెషల్గా ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది అట్లానే ఈ ఎగ్జామినేషన్లో ఒకటి ఆల్ ఇండియా అసెస్మెంట్తో పాటు ఎవరైతే స్టూడెంట్స్ బెటర్గా పెర్ఫామ్ చేస్తున్నారో వాళ్ళకి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ స్కాలర్షిప్ ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వరకు మేము టూ ఫిఫ్టీ టు త్రీ హండ్రెడ్ క్రోర్స్ స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళం ఇయర్ దాన్ని ఆల్మోస్ట్ డబల్ చేసి సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ స్కాలర్షిప్ ఇవ్వడం జరుగుతుంది ఈ స్కాలర్షిప్ అనేది ఫిఫ్జీ ప్రోగ్రామ్స్లో జాయిన్ అయ్యే పిల్లలకి ఫీ డిస్కౌంట్స్ కానీ తర్వాత కంప్లీట్ ఫ్రీ ఎడ్యుకేషన్ రూపంలో సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ స్కాలర్షిప్ ఆల్ ఇండియా లెవెల్ మొత్తంలో ఇవ్వడం జరుగుతుంది అట్లానే ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ వరకు క్యాష్ రివార్డ్స్ ఉంటుంది క్యాష్ రివార్డ్స్ అంటే ఏంటంటే ఫీ డిస్కౌంట్స్ అని కాకుండా వాళ్ళకి అడిషనల్గా స్టూడెంట్స్ బాగా టాలెంటెడ్ ఉన్నారు వాళ్ళు ఇంకా అద్భుతంగా చేయగలనుకున్నప్పుడు వాళ్ళకి టూ త్రీ ఇయర్స్ ప్రిపరేషన్ ఒకయోటట్టుగా వన్ ల్యాక్ టు టూ ల్యాక్స్ టు ఫైవ్ టెన్ ల్యాక్స్ వరకు వాళ్ళకి క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది సో సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ స్కాలర్షిప్ ప్లస్ ఒక ఫిఫ్టీన్ క్రోర్స్ వరకు క్యాష్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది సో ఇట్లాంటి అవకాశం స్టూడెంట్స్ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మేము ఈ సందర్భంగా విద్యార్థుల్ని తల్లిదండ్రులని కోరుతున్నాం ఈ అపార్చునిటీ ఉపయోగించుకోమని తెలియజేస్తున్నాం దీంట్లో అట్లానే ఈ ఎగ్జామినేషన్లో ఇంతకుముందు టూ థౌజండ్ ఎయిట్ టూ థౌజండ్ ఫోర్టీన్ అట్లాంటి టైంలో ఇట్లాంటి ఎగ్జామినేషన్స్ ద్వారా కొంచెం యుటిలైజ్ చేసుకొని మంచి మంచి ర్యాంక్స్ వచ్చి వాళ్ళు ఐటీలో చదువుతున్న పిల్లలు చాలామంది ఉన్నారు సో ఈ అపార్చునిటీ ఇటులైజ్ చేసుకోమని తెలియజేస్తున్నాం నెక్స్ట్ దీంతోపాటు రెండో ఏంటంటే ఇన్ కేసు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకునే పిల్లలు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కొంచెం ఎకనామికల్గా వీకర్స్ ఉన్న వాళ్ళు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కాస్ట్ ఆర్ రిలీజియన్ ఎకనామిక్ ఎకనామికల్గా వీక్ ఉన్న పిల్లలకి వాళ్ళు ఒక్కోసారి ఏంటంటే ఇప్పటివరకు కూడా ఇప్పుడు స్కూల్స్లో కూడా వాళ్ళకి ప్రాపర్ ట్రైనింగ్ లేకపోయి వాళ్ళు ఈ ఎగ్జామినేషన్లో సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోవచ్చు అట్లాంటి స్టూడెంట్స్ని ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఇప్పుడు మేబీ జర్నలిస్ట్లు అవ్వచ్చు లేకపోతే స్కూల్ టీచర్స్ అవ్వచ్చు స్కూల్ మేనేజ్మెంట్స్ అవ్వచ్చు లేదా గవర్నమెంట్ టీచర్స్ అవ్వచ్చు సొసైటీలో ఎవరైనా సరే రైట్ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ డాక్టర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళ నాలెడ్జ్లో మంచి మంచి బిల్లు ఇట్లా ఉన్నారు వీళ్ళు బాగా చదువుకుంటారు కానీ ఎకనామికల్గా వీళ్ళు పూరు ఉన్నారు ఇప్పటివరకు వీళ్ళకి సరైన ట్రైనింగ్ లేదు ముందు ముందు ట్రైనింగ్ ఉంటే బాగుంటుంది అని కనుక మీరు రికమెండ్ చేస్తే ఈ ఎగ్జామినేషన్లో వాళ్ళ పెర్ఫార్మెన్స్ బాగా అంత బాగా లేకపోయినా సరే మేము వాళ్ళని స్పెషల్గా ట్రీట్ చేసి వాళ్ళకి వేరే అసెస్మెంట్ తీసుకొని మేము వాళ్ళు కనుక ఐఐటీలో కానీ మెడికల్లో కానీ ఆల్ ఇండియా లెవెల్లో పర్ఫామ్ చేసే అవకాశం ఉంది అనిపిస్తే వాళ్ళ కంప్లీట్ త్రీ ఇయర్స్ ఆర్ ఫోర్ ఇయర్స్ ఫ్రీ ఎడ్యుకేషను అండ్ హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చి వాళ్ళు మేము తయారు చేయడం జరుగుతుంది ఈ ఆపర్చునిటీ కూడా మీరందరూ ఒక సామాజిక బాధ్యతగా మేము మేము తీసుకునే కొన్ని అంటే కొన్ని వేల మంది స్టూడెంట్స్లో కొంతమంది ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం అనేది మేము యాజ్ అెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి తీస్తున్నాం సో మీ తరఫున మీ నాలెడ్జ్ ఎవరైనా స్టూడెంట్స్ ఉన్నా సరే మీరు ఇట్లాంటి అవకాశాన్ని వాళ్ళు తెలియజే తెలియజేయగలని సంతోషిస్తాం చెప్పడానికి ఇట్లా నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను దీంట్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక స్టూడెంట్ ఎట్లానే కంప్లీట్ ఒక టైలర్స్ అన్ను చిన్న టైలర్ షాప్ కూడా లేదు చిన్న టైలర్ దాంట్లో పెట్టుకున్న వాళ్ళ ఫాదరు ఆ బాబు మా దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు తను చాలా ఎక్సెప్షన్ ఉన్నాడని తెలిసింది మాకు ఇంట్రాక్ట్ అయినప్పుడు కనుక మేము ఆల్మోస్ట్ టూ ఇయర్స్ పాటు మేము విజయవాడలో పిచ్చి విజయవాడ క్యాంపస్లో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాము హాస్టల్ ఫెసిలిటీ ఇచ్చాం ఇంకా మీకు చెప్పడానికి ఏంటంటే ఇప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ మా క్యాంపస్కి వచ్చినప్పుడు రిటర్న్ వెళ్ళడానికి కూడా బస్ ఫేర్ కూడా డబ్బులు ఉండేవి కావు బస్ ఫేర్కి కూడా మేమే కొంతవరకు మా స్టాఫ్ కొంతమంది ఇచ్చి పంపించేవాళ్ళు అట్లాంటి సిచ్యువేషన్లో ఆ బాబుని మేము టూ ఇయర్స్ ట్రైన్ చేసిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ ఐఐటి ఐఐటీలో అతనికి ఆల్ ఇండియా ఫిఫ్త్ రావడం ఫిఫ్త్ ర్యాంక్ రావడం జరిగింది ఓపెన్ కేటగిరీ అఫ్కోర్స్ అతను బ్యాక్వర్డ్ క్యాస్ట్ రేట్ ఏది బై కేటగిరీ అయినా సరే అతను ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా లెవెల్ ఫిఫ్త్ ర్యాంక్ తీసుకోవడం జరిగింది టూ థౌసండ్ ఎయిటీన్ ఐఐటి జేఈలో ఆ తర్వాత అతను ఐఐటి బాంబేలో కంప్యూటర్ సైన్స్ చదువుకున్నాడు ఇప్పుడు ప్రజెంట్ అతను ఆల్మోస్ట్ టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్ ప్యాకేజీ తోటి ఒక మల్టీనేషనల్ కంపెనీలో జపాన్లో టీమ్ హెడ్గా పనిచేస్తాను అంటే ఒక ఒక చిన్న టైలర్స్ అన్ను బస్ ఫెయిర్ డబ్బులు లేని కుటుంబం నుంచి ఒక అపార్చునిటీ ఇట్లాంటి ఇన్స్టిట్యూట్స్ ఉన్నప్పుడు అట్లాంటి అపార్చునిటీ తెలిసిన వాళ్ళు చెప్పి వాళ్ళని గైడ్ చేసి మా దగ్గరికి పంపించి మేము వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకొని చేసినందుకు ఒక కంప్లీట్ ఫ్యామిలీ టర్న్అట్ స్టోరీ అనేది ఇట్లాంటి కొన్ని చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇది మోస్ట్ క్రిషియల్ ఎగ్జాంపుల్ అని మీకు తెలియజేయడం జరుగుతుంది సో దీని ద్వారా మీ నాలెడ్జ్లో ఎవరు ఎవరున్నా సరే మీరు ఈ ప్రోగ్రాం గురించి తెలియజేయమని చెప్పడానికి సంతోషిస్తున్నాం ఇక ఆ తర్వాత స్కూల్ మేనేజ్మెంట్స్ వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ప్రతి సిటీలో కూడా కొన్ని వందల స్కూల్స్ ఉన్నాయి ఇవాళ రేపు ఐఐటీ జేఈ అండ్ మెడికల్ దాని గురించి ఎక్కువ పేరెంట్స్ ఇదవుతున్నారు కాబట్టి సో వాళ్ళు ఏదో ఒక టైఅప్ కోసం ట్రై చేస్తున్నారు ఆన్లైన్లో రకరకాల టైఅప్ ట్రై చేస్తున్నారు వీటన్నింటిని దృష్టిలో పెట్టుకొని ఒక స్టాండర్డ్ టైఅప్ ప్రోగ్రామ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఫ్రిడ్జి ఈ సంవత్సరం నుంచి ఆల్మోస్ట్ స్టేట్ మొత్తం మీద ట్వంటీ టు థర్టీ స్కూల్స్కు అప్ ప్రోగ్రామ్ ఆఫర్ చేయడానికి మేము ప్రయత్నిస్తున్నాం దీంట్లో ఒకవేళ స్కూల్లో ఉన్న రిసోర్సెస్ కనుక కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటే డైరెక్ట్ అప్ ప్రోగ్రామ్ ఇస్తాం అంటే మా ఫిఫ్టీ టీచర్సే ఆ స్కూల్ వాళ్ళ స్కూల్లో ఉండి స్కూల్ పిల్లలకి ప్రోగ్రామ్ రన్ చేస్తారు టీచింగ్ చేస్తారు ఇది డైరెక్ట్ అప్ ప్రోగ్రామ్ లేదు అంత రిసోర్సెస్ కొంచెం ఇబ్బందిగా ఉన్న స్కూల్స్ వాళ్ళకి మేము గెస్ట్ ఫ్యాకల్టీ ఇది గైడెన్స్ ప్రోగ్రామ్ అరేంజ్ చేయబోతున్నాం అంటే వీక్ మంత్లీ ట్వైస్ ఆర్ త్రైస్ మా ఫ్యాకల్టీ విజయవాడ నుంచి వచ్చి ఆ స్కూల్తో స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ తో ఇంట్రాక్ట్ అయ్యి వాళ్ళ క్రూషియల్ టాపిక్స్ అన్ని వాళ్ళు టీచ్ చేసి మిగతా టాపిక్స్ ఎట్లా చెప్పాలనేది ఆ స్కూల్లో ఉన్న మిగతా స్టాఫ్కి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇది సెకండ్ టైప్ ఆఫ్ బెస్ట్ ఫ్యాకల్టీ ప్రోగ్రామ్ అనేది ఇక థర్డ్ ఎవరైతే మేనేజ్మెంట్స్ వాళ్ళ స్టాఫ్ని ట్రైన్ చేద్దాము బిడ్జి లాంటి ఇన్స్టిట్యూట్ ఎక్స్పర్టైజ్ వాళ్ళ స్టాఫ్ని ట్రైన్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్న మేనేజ్మెంట్స్ వాళ్ళ కనుక స్టాఫ్ లిస్ట్ కనుక మాకు అందజేస్తే వాళ్ళని ఇయర్లీ ట్వైస్ ఒక వన్ వీక్ టు టెన్ డేస్ మా ఫిడ్జి విజయవాడ క్యాంపస్లోనే వాళ్ళకి విత్ అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకి కంప్లీట్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ప్రోగ్రామ్స్ ఎట్లా డిజైన్ చేయాలి క్రిక్లెమ్ ఎట్లా ఫ్రేమ్ చేయాలి ఎట్లా ట్రైన్ చేయాలని అనేది ఆస్పెక్ట్స్లో వాళ్ళ వాళ్ళ స్టాఫ్ అందరికీ మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది సో ఈ మూడు రకాల ట్రైఅప్ ప్రోగ్రామ్స్లో స్కూల్ మేనేజ్మెంట్స్ వాళ్ళ వాళ్ళ వీళ్ళని బట్టి యూటిలైజ్ చేసుకో యూటిలైజ్ చేసుకొని మా ఎక్స్పర్టైజ్ థర్టీ టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పర్టైజ్ ఏదైతే ఉందో ఈ ఎక్స్పర్టైజ్ని వీళ్ళంతా ఎక్కువ మంది స్టూడెంట్స్కి మేము మేము అందజేయాలనే ప్రయత్నంలో మీరు కూడా బాగా అవుతారని మేము స్కూల్ మేనేజ్మెంట్స్ ని కోరుతున్నాం పిట్జి ఎఫ్టిఆర్ఈ సంబంధించిన పూర్తి అనౌన్స్మెంట్ ఈ ఎగ్జామినేషన్ ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ అంటే నెక్స్ట్ సండే ఒకటి ఎగ్జామ్ ఉంది ఆ తర్వాత సిక్స్త్ అక్టోబర్ రెండు డేట్లు జరుగుతుంది ఎగ్జామినేషను ఈ రెండు డేట్స్ లో ఆఫ్లైన్ జరుగుతుంది ఆన్లైన్ కూడా జరుగుతుంది స్టూడెంట్స్ వాళ్ళ కంఫర్ట్ని బట్టి ఆఫ్లైన్లో రాసుకోవచ్చు నెల్లూరులో సెంటర్స్ ఉంటాయి ఆ సెంటర్స్కి వెళ్ళి ఆఫ్లైన్లో రాసుకోవచ్చు నెల్లూరు సెంటర్స్ విదిన్ టూ డేస్లో మేము అనౌన్స్ చేస్తాము అట్లానే ఆన్లైన్లో కూడా ఎగ్జామ్ జరుగుతుంది సో వాళ్ళు వీళ్ళని బట్టి ఆఫ్లైన్ ఆర్ ఆన్లైన్ అన్నింటిలో ఎగ్జామ్ రాస్తాం రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అన్ని కూడా మేము ఒక నెంబరు మీకు ఇవ్వటం జరుగుతుంది ఆ నెంబర్కి కాల్ చేస్తే రిజిస్ట్రేషన్ ఎట్లా చేసుకోవాలి ఫీజు ఎంత ఉంటుంది ఆ ఫీజులో కూడా ఇంకేదైనా డిస్కౌంట్స్ ఏమైనా సరే మా స్టాఫ్ వాళ్ళని అడ్వైజ్ చేసి సపోర్ట్ చేస్తారు మోర్ ఇంట్రెస్టెడ్ గవర్నమెంట్ స్కూల్స్ కనుక వాళ్ళు ఇది వచ్చేస్తే తీసుకోవడానికి కాకపోతే అంత ప్రొయాక్టివ్నెస్ ఉండి వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా నాట్ ఓన్లీ ఫర్ ప్రైవేట్ స్కూల్స్ ఫర్ ఆల్ స్కూల్స్ ట్రిపుల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఈ నెంబర్ కాల్ చేసి రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ అట్లానే ఫీజ్ డీటెయిల్స్ మొత్తం కూడా మీరు తెలుసుకోవచ్చు